Hi everyone, welcome to my channel Lavanya's Vantillu.
ఈరోజు వీడియోలో ఉల్లి మినపగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం ముందుగా మనం 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకుని నీళ్లు పోసి 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన మినపగుళ్ళుని 4-5 సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక చిల్లుల గిన్నెలో వేసుకుని 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నానిన మినపగుళ్ళుని వెట్ గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టిగా రుబ్బుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండగా 1 టీ స్పూన్ ఉప్పు వేసుకుని 1 నిమిషం పాటు రుబ్బుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి కొంచెం జారు అవుతుంది. ఈ పిండితో అప్పటికప్పుడు గారెలు వేసుకున్న చాలా గుల్లగా వస్తాయి.
ఇప్పుడు సగం మినప్పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని
పైన చూపించే విధంగా ఒకసారి ఇలా బీట్ చేసుకుంటే ఎయిర్ ఫామ్ అయ్యి గారెలు చాలా గుల్లగా వస్తాయి.
ఇప్పుడు ఆ మినప్పిండిలో మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి.
మీరు పిండిని ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే పిండి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలి. లేకపోతే గారెలు చాలా నూనె పీల్చుకుంటాయి. గారె వేయటం కోసం ముందుగా ఒక కవర్ తీసుకుని దానికి వాటర్ అప్లై చేసి మన చేతికి కూడా వాటర్ అప్లై చేసుకుని కొంచెం పిండి తీసుకుని చేతిలోనే గుండ్రం ఉండలాగా చేసుకుని దానిని ఇలా కవర్ మీద పెట్టుకుని వీడియోలో చూపించే విధంగా చేసుకుని మధ్యలో చిన్న చిల్లు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకుని బాగా వేడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న గారెని వేడివేడి నూనెలో ఇలా నెమ్మదిగా వదలండి.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేయించుకోవాలి.
ఇలా రంగు మారే వరకు వేయించుకుని వాటిని వెనక్కి తిప్పి కూడా బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన గారెలని తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఎంతో గుల్లగా ఉండే గారెలు రెడీ అవుతాయి. దీంతో అప్పటికప్పుడు గారెలు వేసుకున్న చాలా గుల్లగా వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.